ప్రకృతి ప్రకోపం, అది సృష్టించే విలయాలు. ఓ my God! అంతర్జాతీయ వార్తల సమగ్ర సమాహారం ఒకే చోట, ఒకే బులెటిన్ లో. నిజాన్ని మాత్రమే చెప్పే ఇది నిజం. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో.
ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. స్టాక్ మార్కెట్లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Market కి సంబంధించి ఈ వారం చూసుకుంటే కనుక ఎక్కువగా నష్టపోయే జాబితాలే మార్కెట్ మొత్తానికి కనిపిస్తున్నాయంటూ కూడా విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. అయితే భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఆగస్టు ఒకటిలోగా కుదురుతుందా లేదా అన్న విషయంపై కూడా కొంత అనిశ్చిత అయితే మనకి కనిపిస్తుందని. ఇక నిఫ్టీ సూచి చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల కంటే దిగువకు వస్తే ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై పాయింట్ల స్థాయికి కూడా ఇది వెళ్ళొచ్చు అంటూ కూడా సాంకేతిక నిపుణులు అయితే చెబుతున్నారు. ఓవరాల్ ఓవరాల్ కి సంబంధించి చూసుకుంటే కనుక యాభై ఆరు వేల అంటే నిఫ్టీ బ్యాంక్ సంబంధించి తన యాభై రోజుల సగటు అయిన యాభై ఆరు వేల మూడు వందల పాయింట్లు దిగువకు వస్తే యాభై ఐదు వేల స్థాయికి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా మనకి సంబంధించి చెప్తున్నారు. ఇక IT కంపెనీల షేర్లు కూడా మార్కెట్ పాటే బలహీనంగా కొంత ట్రేడింగ్ ఉండొచ్చు అంటూ కూడా అప్డేట్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఓవరాల్ మార్కెట్ కి సంబంధించి చూస్తే ఇవాళ ఓపెనింగ్ కొంత ఫ్లాట్ గా ఉండే అవకాశం ఎక్కువ ఇండికేషన్ ఇస్తుంది మనకి గిఫ్ట్ నిఫ్టీ. అలాగే మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్, అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ business market analyst Venkat Meka గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
So market ఈ వారం అంతా ఎలా ఉండొచ్చు అంటారు? మనకి ఓవరాల్ అప్డేట్స్ చూస్తుంటే కొంత నెగిటివిటీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ వారం ఎలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
మనం లాస్ట్ వీక్ కూడా చెప్పుకున్నాం, నిఫ్టీ కనుక ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు బ్రేక్ అయింది అంటే బేరిష్ జోన్లోకి ఎంటర్ అవుతుందని. సో ఇప్పుడు మనం ఫ్రైడే కనుక చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడులో క్లోజ్ అయిందండి. అంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు బ్రేక్ అయ్యి కిందకు వచ్చేసింది. అంటే బేరిష్ జోన్లోకి టెంపరీగా కొంత బేరిష్ జోన్లోకి నిఫ్టీ అనేది ఎంటర్ అయింది. సో డౌన్ సైడ్ చూసుకుంటే ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై అండి. ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. సో ఈ వారం అంతా కూడా ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల మధ్యలో, ఈ మధ్యలోనే ట్రేడ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రిజల్ట్స్ అనేవి చాలా వీక్గా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు వరకు చూసుకుంటే మనకి దాదాపుగా ఐదు వందల ముప్పై ఒక్క కంపెనీల రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారు.
ఈ ఐదు వందల ముప్పై ఒక్క కంపెనీల్లో రెండు వందల తొంభై ఏడు కంపెనీలు పాజిటివ్గా రిజల్ట్స్ వస్తే రెండు వందల ముప్పై మూడు కంపెనీలు నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినాయండి. సో రిజల్ట్స్ పరంగా మనం చూసుకుంటే మాత్రం పాజిటివ్గా వచ్చిన రిజల్ట్స్, నెగిటివ్గా వచ్చిన రిజల్ట్స్ దాదాపుగా ఈక్వల్గా, అంటే ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో వచ్చింది. సో మిక్స్డ్గా మనం రిజల్ట్స్ వచ్చినాయి అని అనుకోవచ్చు. వాస్తవంగా ఏంటంటే పాజిటివ్ గ్రోత్ ఎక్కువ ఉండాలి, నెగిటివ్ గ్రోత్ తక్కువ ఉండాలి. అలా ఇలాంటి సిచ్యువేషన్లో ఏమైంది అని అంటే మనకి రెండు దాదాపుగా సమానంగా వచ్చినట్లుగానే మనం భావించవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే రిజల్ట్స్ పరంగా చాలా మిక్స్డ్గా వచ్చింది. ఇది మార్కెట్ సెంటిమెంట్ని కొద్దిగా బలహీనపరిచిందనే మనం అనుకోవచ్చు. తర్వాత కూడా మనకి టారిఫ్ల విషయం కూడా మనకి కొద్దిగా దీని మీద ఆశావాహంగా వాతావరణం ఉన్నా కూడా ఇంకా క్లారిటీ అనేది రాలేదు. సో ఇవన్నీ కూడా గమనిస్తే మనకి మార్కెట్లు కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో వైపు మూవ్ అయినాయి అనే చెప్పుకోవచ్చు అండి.
రైట్ సార్, అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట్ గారు నమస్కారం అండి. బాగున్నారా సార్?
నమస్కారం కిషన్ గారు, బాగున్నారండి? మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా సార్? బాగున్నాను సార్, బాగున్నాను సార్. ఒక మూడు stocks sir.
చెప్పండి.
G G G for Goa, G for Goa, G G automotives gears short కోసం ఏ రేట్లో? ఇంకొకటి గుడ్ లక్ ఇండియా యావరేజ్ లో ఉన్నాను సార్, నో లాస్ నో వల్ల అమ్ముకోవాలా, రిజల్ట్ బాగాలేదు కదా. ఇంకొకటి హాల్ ఫార్టీ సెవెన్ లో తీసుకున్నాను, పాత కొత్త కలిపి యావరేజ్ ఫార్టీ సెవెన్ పడ్డాయి. ఇంకొన్ని తీసుకోవాలనుకుంటున్నాను, ఏ రేట్లో తీసుకోవాలా?
ఫస్ట్ది జీజీఆర్ అండి,
G G automotive
automotive. Okay, automotive gears
short short term కోసం
తీసుకుందాం అనుకుంటున్నారు.
సార్.
రెండు వందల నలభై ఐదు దగ్గర తీసుకోండి. కొంచెం కిందకు వస్తుంది. టూ ఫార్టీ ఫైవ్ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం టూ సిక్స్టీ సిక్స్ పాయింట్ త్రీలో మనకి క్లోజింగ్ జరిగిందండి. టూ ఫార్టీ ఫైవ్ జోన్ అనేది మనకి రైట్ ఎంట్రీ పాయింట్ అండి. సో కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. And good luck India no profit no లాస్లో ఉందన్నారు. సో ఇది ఎగ్జిట్ అయిపోండి. కొంచెం ఇంకా కిందకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. థౌసండ్ మార్క్ని అయితే టచ్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. గుడ్ లక్ ఇండియా ఎగ్జిట్ అయిపోవడం బెటర్గా కనిపిస్తుందండి. అలాగే హాల్ ఫార్టీ సెవెన్లో తీసుకున్నానన్నారు. ప్రస్తుతం ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ టూలో ఉంది. ఇంకొంచెం కిందకు వస్తుందండి. So four thousand three ninety ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేయండి, ఇప్పుడే వద్దు. ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ జోన్లో యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి హాల్ని. Right sir.
Right sir, and అలాగే ఫస్ట్ మనకి చాట్స్ లో కిరణ్ కుమార్ గారు అడుగుతున్నారు సార్, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ దగ్గర బయింగ్ ప్రైస్ ఉంది సిడిఎస్ఎల్, సో రిజల్ట్ బాగా రాలేదు, ఇప్పుడు హోల్డ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. Next down side support price అడుగుతున్నారు.
ఎస్, సిడిఎస్ఎల్ హోల్డ్ చేసుకునే స్టాక్ ఏనండి, ఇబ్బంది ఏం లేదు. కిందకు వస్తుంది, కిందకు వచ్చినా కూడా మీరు బై చేసుకునేటట్లుగా ఉండాలండి. సిడిఎస్ఎల్ డౌన్ సైడ్ మనకి వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ జోన్ వరకు అయితే వస్తుంది. ఫిఫ్టీన్ ట్వంటీ జోన్కి వచ్చినప్పుడు అడిషనల్గా యూనిట్స్ మళ్ళీ యాడ్ చేయండి. అలాగే మీరు రిజల్ట్స్ గురించి చెప్తున్నారు. సిడిఎస్ఎల్ రిజల్ట్స్ మిక్స్డ్గా ఉన్నాయండి. బాగాలేదంటే పూర్తిగా బాగోపోవటం అనేది కాదు. ఎర్నింగ్స్ మనం పర్లేదు కానీ రెవెన్యూ కొంచెం తగ్గింది. అందువల్ల మిక్స్డ్ రిజల్ట్స్ కింద మనం కన్సిడర్ చేస్తాం. Right sir.
Next Nageswararao గారు కాలర్ ఉన్నారు సార్ గురజాల నుంచి. నాగేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, Allied Blenders Enterprise, Elecon enter Elecon Engineering Enterprises అండి.
ఫ్రెష్ బై అంటే ఆల్రెడీ ఉన్నాయి మీకు.
Hello, fresh buying enter.
So Allied blend yes Allied Blenders ఇప్పుడే వద్దండి. అలైడ్ బ్లెండర్స్ మనకి నాలుగు వందల నలభై వరకు వచ్చిన తర్వాత తీసుకోండి. ప్రస్తుతం నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదులో ట్రేడ్ అవుతోంది. నాలుగు వందల నలభై జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. అలాగే మనకి రేపు దీనిలో రిజల్ట్స్ ఉన్నాయండి. అలైడ్ బ్లెండర్స్లో రేపు రిజల్ట్స్ ఉన్నాయి. కొంచెం మనం రిజల్ట్స్ కూడా వాచ్ చేద్దాం. రిజల్ట్స్ కొంచెం పాజిటివ్గా వచ్చింది అని అంటే మనం తీసుకోవచ్చు అండి. కొంచెం నాలుగు వందల నలభై పైన ఉన్నా కూడా తీసుకోవచ్చు. రిజల్ట్స్ కొంచెం నెగిటివ్గా వచ్చిందంటే సపోర్ట్ జోన్ దగ్గర తీసుకుందామండి. అలాగే ఎలికాన్ ఇంజనీరింగ్ కూడా ఫ్రెష్ బై అని అంటున్నారు, బట్ కొంచెం బేరిష్ అయితే కనిపిస్తుంది. ఎలికాన్ ఇంజనీరింగ్ డౌన్ ఐదు వందల ముప్పై వరకు రావడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల ముప్పై ఐదు దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది ఎలికాన్ ఇంజనీరింగ్కి. సో డౌన్ సైడ్ కొంచెం కిందకు వచ్చిన తర్వాత మనం ఎంట్రీ ప్లాన్ చేద్దాం అండి. ఇప్పుడైతే వద్దు. ఓవరాల్గా ఫండమెంటల్గా చాలా మంచి స్టాక్ అండి ఎలికాన్ ఇంజనీరింగ్. అయితే ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల ముప్పై జోన్ స్ట్రాంగ్ సపోర్ట్ ఐదు వందల యాభై ఏడులో మనకి క్లోజింగ్ జరిగింది. సో ఆ జోన్కి వచ్చినప్పుడు మీరు ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ గౌతమి గారు ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారు సార్. గౌతమి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
సార్, సిహెచ్ఎస్ ఎప్పుడు బై చేయొచ్చు సార్? సిహెచ్ అండ్ ఇంకోటి ఇన్ఫోసిస్, ఇది IT చాలా లే ఆఫ్స్ ఉన్నాయి కదా సార్.
సియట్
టీసీఎస్, ఇన్ఫోసిస్ నా దగ్గర షేర్స్ ఉన్నాయి సార్. వాటిని ఎలా ఎప్పటి వరకు హోల్డ్ చేయొచ్చు?
టీసీఎస్లో ఉన్నాయి మీకు,
టీసీఎస్, ఇన్ఫోసిస్ రెండిట్లో ఉన్నాయి సార్. త్రీ పర్సెంట్ డౌన్లో ఉన్నాయి.
రెండిట్లోనే ఉన్నాయి. ఓకే, లే ఆఫ్స్ అనేది సాధారణంగా IT కంపెనీలు జనరల్గా జరిగే ప్రాసెస్ ఏనండి. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే పర్సంటేజ్ కొంచెం ఎక్కువ లే ఆఫ్ జరుగుతూ ఉంటే, ఒక్కొక్కసారి తక్కువ లే ఆఫ్ జరుగుతూ ఉంటాయి. రీసెంట్గా టీసీఎస్ వాళ్ళు వాళ్ళ ఒక అంటే ఆర్గనైజేషన్గా ఒక డెసిషన్ తీసుకున్నారు. అదేంటంటే బెంచ్ పీరియడ్ అనేది తగ్గించారు. సో బెంచ్ పీరియడ్ తగ్గించేసి ఎవరైతే ఎక్కువ రోజులు బెంచ్ మీద ఉన్నారో వాళ్ళని లే ఆఫ్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. అందువల్ల మనకి ఈసారి దాదాపుగా టూ పర్సెంట్ ఎంప్లాయీస్, టోటల్ ఎంప్లాయీస్లో టూ పర్సెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళు లే ఆఫ్ చేయడం జరిగింది. జనరల్గా జరిగే ప్రొసీజరే, కాకపోతే ఇంత పర్సెంటేజ్ జరగకపోవచ్చు, కానీ ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ అట్లా జరుగుతూనే ఉంటుంది IT కంపెనీస్లో. అంటే నేను కూడా IT ఎంప్లాయీని ప్రీవియస్గా, సో నాకు కూడా కొద్దిగా ఐడియా ఉంది, అందుకని చెప్తున్నాను. రైట్, సో మనకి ఎందుకు లే ఆఫ్ జరిగింది అనే దానికి కూడా వాళ్ళు ఒక రీజన్ ఇచ్చారు. ట్రాన్సిషన్ అనేది జరుగుతుంది మనకి IT సెక్టార్లో. అంటే న్యూ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి అన్ని IT companies కూడా ముందుకు వస్తున్నాయి. సో ఏదైతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఉందో, అలాగే మెషిన్ లెర్నింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వీటిని అడాప్ట్ చేసుకోవడానికి, న్యూ టెక్నాలజీని కంపెనీలోకి తీసుకోవడానికి కొత్త టెక్నాలజీ ఉండే వాళ్ళ కోసం కంపెనీ పాత వాళ్ళని కొద్దిగా లే ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే రకరకాల రీజన్స్ ఉంటాయండి. నేను చెప్పింది ఒక కారణం, రకరకాల రీజన్స్ ఉంటూ ఉంటాయి. అది ఆర్గనైజర్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఒక భాగంగా ఉంటుందండి. సో దాని గురించి మనం వర్రీ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు.
అలాగే మీరు టీసీఎస్, ఇన్ఫోసిస్ ఉంచుకోవచ్చు అంటే ఎస్ ఉంచుకోవచ్చు అండి. భారతదేశంలోనే అతిపెద్ద రెండు IT companies ఇవి, టీసీఎస్ అండ్ ఇన్ఫోసిస్. డెఫినెట్గా వాటిని ఉంచుకోవచ్చు, హోల్డ్ చేయండి. డౌన్ సైడ్ లెవెల్స్ వచ్చినప్పుడు యావరేజ్ కూడా చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు. సియట్ ఎప్పుడు తీసుకోవాలని అడిగారు మీరు. సియట్ ప్రస్తుతానికైతే ఈ ప్రైస్లో తీసుకోవద్దండి. మనకి కొంచెం డౌన్ సైడ్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. డౌన్ సైడ్ మూడు వేల రెండు వందల యాభై అండి మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. మూడు వేల రెండు వందల యాభై దగ్గర మనం సపోర్ట్ జోన్స్ వరకు వెయిట్ చేద్దాం. సపోర్ట్ జోన్స్ దగ్గర బుల్లిష్గా ఉంటే అప్పుడు మనం దీంట్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేద్దాం.
రైట్ సార్, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
ఈ తరుగు కన్నా ఎక్కువ ఇస్తే మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వృధా చేసినట్టే. లలితాలో నగలు కొనండి, ఎక్కువ డబ్బులు ఆదా చేయండి.
కాపు సామాజిక ప్రజలందరికీ నమస్కారం. మీ ఇంట్లో పెళ్లి చూపులు చూస్తున్నారా? కాపు మ్యాట్రిమోనీ ద్వారా చూడండి. ఇది కాపు సమాజానికి ప్రత్యేకమైన నంబర్ వన్ మ్యాట్రిమోనీ సేవ. ఈ సేవను మన కాపు సంఘం ప్రజలందరూ వినియోగించుకోవాలి.
Download Kapu Matrimony app.
Welcome back to Market Pulse. Welcome back sir. Next chats లో Gabriel sir, four ninety eight లో ప్రాఫిట్ ఉంది, సీయింగ్ అప్సైడ్ చూపిస్తుంది. సో when to exit అని చెప్పి అడుగుతున్నారు. అండ్ అలాగే టార్గెట్స్ కూడా. అండ్ సైర్మా బయింగ్ ప్రైస్ ఎక్కడ అని అడుగుతున్నారు.
గ్యాబ్రియల్ ఎంతలో ఉన్నాయి అన్నారండి?
Four ninety eight sir,
Four ninety eight మీరు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయండి. గ్యాబ్రియల్ ఇంకా పైకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం nine ninety two point eight జీరోలో క్లోజింగ్ జరిగిందండి. ఇంకా పైకి వెళ్తుందండి. అయితే ఫిఫ్టీ పర్సెంట్ మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోవడం వల్ల ఆల్మోస్ట్ మిగతా రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ stocks అనేది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోకి వచ్చేటట్లుగాను ఉన్నాయి. అందుకని హోల్డ్ చేసుకోమని చెప్తున్నాను రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్. అలాగే గ్యాబ్రియల్కి రేపు రిజల్ట్స్ ఉన్నాయండి. సో రేపు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ రోజు కొద్దిగా చిన్న పాజిటివ్గా ఉండటానికి స్కోప్ అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ రోజు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుని హోల్డ్ చేసుకోండి. రిజల్ట్స్ మనకి ఏ విధంగా వచ్చినా పర్వాలేదు. అండ్ సైర్మా కూడా holding fresh fresh buy అయితే తీసుకోవచ్చు అండి.
fresh buy sir.
కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ తీసుకోవచ్చు.
నెక్స్ట్ నాయుడుపేట నుంచి ప్రకాష్ గారు కాలర్ ఉన్నారు సార్. ప్రకాష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్ ఇద్దరికి.
Good morning.
గుడ్ Morning అండి.
Good morning.
Sir, Shraddha A A I Technologies, Jackson Paul Pharma ఈ రెండు తీసుకోవచ్చా ఫ్రెష్ బై?
ఫస్ట్ది ఏంటిదండి?
Shraddha A I Technologies.
SRAI టెక్నాలజీసా?
Shraddha Shraddha
ఒకసారి స్పెల్ చేయండి సార్ అది.
ఎస్ఆర్ఆ?
S H Shraddha Shraddha
Shraddha, okay, Shraddha A I technology.
Okay, Shraddha A Technologies Limited చెప్పండి, ఇది ఎప్పుడు తీసుకోవాలి?
సార్ ఈ రెండు ఫ్రెష్ ఫ్రెష్ బై చేయండి సార్.
సెకండ్ స్టాక్ ఏదన్నారు?
సెకండ్ది అడిగాను సార్.
సెకండ్ స్టాక్ ఏంటండి?
Jackson Paul Jackson Paul pharma,
Spell చేయగలుగుతారా?
J A G S O N P A L.
Jackson,
Okay okay Jackson Pharma, okay Jackson Pharma.
yeah sir.
Shraddha A Technologies అయితే ప్రస్తుత పరిస్థితులు అవాయిడ్ చేయండి, కొంచెం డౌన్ సైడ్ కనిపిస్తుంది. అంటే ఈ స్టాక్ ఎలా మూవ్మెంట్ ఇస్తుంది అని అంటే వెళ్ళేటప్పుడు వెళ్తే ఫైవ్ పర్సెంట్ పైకి వెళ్ళిపోతుంది, పడిపోయేటప్పుడు కూడా ఫైవ్ పర్సెంట్ డౌన్ వచ్చేస్తుంది. ఇలాంటి వాటిల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి ఫార్టీ త్రీ పాయింట్ జీరో నైన్లో నిన్న క్లోజింగ్ జరిగింది ఫ్రైడే రోజున, four point five six percent down అయిందండి. సో దీన్ని కొద్దిగా అవాయిడ్ చేయండి. And Jackson Paul Pharmaceuticals Limited ఇది వచ్చేసి ఫ్రెష్ ఎంట్రీ మీరు అడుగుతున్నారు, టూ ఎయిటీ పైన ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. ప్రస్తుతం వద్దు ఈ ప్రైస్లో, టూ ఎయిటీ జోన్ దాటిన తర్వాత మాత్రమే ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి. Right,
Right sir. అలాగే నెక్స్ట్ చెన్నై నుంచి ప్రభా గారు కాలర్ ఉన్నారు సార్. ప్రభా గారు గుడ్ మార్నింగ్ అండి,
Sir good morning sir.
చెప్పండి
Venkata garu good morning sir.
Good morning అండి.
Sir Olectra Green fifteen eighty six sir, అది కొంచెం యావరేజ్ ప్రైస్ చెప్పండి సార్. ఎక్కడ యావరేజ్ చేయమంటారు? ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్లో యావరేజ్ చేయమంటారా ఒకసారి చెప్పండి సార్. తర్వాత సిడి ఫిఫ్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్నాయి సార్, అది యావరేజ్ ప్రైస్ చెప్పండి. నెక్స్ట్ హలో
చెప్పండి చెప్పండి
చెప్పండి చెప్పండి.
బ్యాంక్ వన్ నాట్ టూలో ఉన్నాయి, హోల్డ్ చేయమంటారా?
ఏ స్టాక్ అండి?
Canara bank sir.
Canara bank, okay.
మూడు హోల్డ్ చేసుకునే stocks ఏనండి. అండ్ మనం ఒలెక్ట్రా గ్రీన్ గురించి అంతకుముందు మాట్లాడుకున్నాం, ప్రైస్ కూడా మీకు తెలుసు ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ అనేది. సో ఆ జోన్ దగ్గర యావరేజ్ చేయండి, వస్తుందండి. ప్రస్తుతం ఫోర్టీన్ ఎయిటీలో ట్రేడ్ అవుతుంది. అండ్ ఒలెక్ట్రా గ్రీన్కి Wednesday August sixth August sixth Wednesday రోజున రిజల్ట్స్ ఉన్నాయండి. సో రిజల్ట్స్ వరకు కూడా కొంచెం బుల్లిష్గానే ఉండటానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. అలాగే సిడిఎస్ఎల్ కొంచెం డౌన్ వచ్చిన తర్వాత మీరు యావరేజ్ చేయండి. అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఆ జోన్ మనకి fifteen twenty five fifteen twenty నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ జోన్ అనేది యావరేజ్ ప్రైస్ అండి. అండ్ మీ మీ ప్రైస్ కూడా దాదాపు అక్కడే ఉన్నట్లుంది. అక్కడికి వచ్చినప్పుడు ఇంకా కావాలంటే అడిషనల్ యూనిట్స్ యాడ్ చేయండి, లేకపోతే మీ ప్రైజే కాబట్టి ప్రస్తుతానికైతే అవాయిడ్ చేయండి. అండ్ కెనరా బ్యాంక్ హోల్డ్ చేయొచ్చని అడిగారు, వన్ నాట్ టూలో ఎక్కడ ఉన్నాయన్నారు. వన్ నాట్ టూ అండి వారు చెప్పింది around I think.
Yeah sir,
So ప్రస్తుతానికి ఏం యాడ్ చేయొద్దండి, హోల్డ్ చేయండి కెనరా బ్యాంక్ని. అండ్ ఎస్ హోల్డ్ చేయొచ్చు అని అడిగారు మీరు, కరెక్ట్, హోల్డ్ చేయొచ్చు అని అడిగారు, హోల్డ్ చేయండి. నూట పది రూపాయల్లో మనకి క్లోజింగ్ జరిగింది. సో కెనరా బ్యాంక్ని హోల్డ్ చేసుకోవచ్చండి, లాంగ్ టర్మ్ ఉంచుకునే స్టాక్ ఇబ్బంది ఏం లేదు. ఇన్ కేస్ మీరు కెనరా బ్యాంక్లో ప్రాఫిట్ బుక్ చేయాలి అని అనుకుంటే మాత్రం వన్ ట్వంటీ జోన్ దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకోండి. రైట్ అండి.
రైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాలర్ రెడీగా ఉన్నారు సార్, గోపాలకృష్ణ రాజు గారు భీమవరం నుంచి. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ ఉన్నారా రాజు గారు లైన్లో?
రాజు గారు. రైట్ సార్, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. అండ్ నెక్స్ట్ కిషోర్ గారు అడుగుతున్నారు సార్, మనకి కెనరా బ్యాంక్ ఇప్పుడే మాట్లాడాం మనం. అండ్ ఆర్ఈసీబీఎల్ ఇప్పుడు కొనొచ్చా షార్ట్ టర్మ్ కి అని, మొత్తం మూడు కూడా షార్ట్ టర్మ్ కి బై చేయొచ్చా?
ఏంటిదండి?
Canara bank, R E C B L,
R E C B L, okay, R E C B L R separate.
B E L yeah రెండు separate sir. Yeah yeah
So కొత్తగా ఏదైనా స్టాక్ వచ్చిందేమో అనుకున్నానండి. ఆర్ఈసీ కొద్దిగా అవాయిడ్ చేయండి, ప్రస్తుతం అయితే వద్దు. Four hundred four hundred point seven ఫైవ్లో క్లోజ్ అయింది, బాగా కన్సాలిడేషన్ జోన్లో ఉందండి. అందుకనే ఫ్రెష్ ఎంట్రీ అవాయిడ్ చేయమని చెప్తున్నాను ఆర్ఈసీలో. అండ్ మూడు ఫ్రెష్ బై అడిగారు కదా, కెనరా బ్యాంక్ కూడా.
షార్ట్ టర్మ్ కి.
కెనరా బ్యాంకు తీసుకోవచ్చండి. కెనరా బ్యాంక్ వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు, నూట పది రూపాయల్లో ట్రేడ్ అవుతుంది. సో కొంచెం కిందకి ఒకవేళ కిందకు వచ్చినా కూడా మీకు భయపడాల్సిన అవసరం ఏం లేదు, కెనరా బ్యాంక్లో పెరుగుతుందండి. అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బిఎల్ తీసుకోవచ్చు అంటే ఎస్ బిఎల్ తీసుకోవచ్చు అండి. అయితే కరెంట్ ప్రైస్ కన్నా కూడా అరౌండ్ త్రీ ఎయిటీ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందండి.
రైట్ సార్, ఇందాక డిస్కనెక్ట్ అయిన రాజు గారు మళ్ళీ కనెక్ట్ అయ్యారు సార్ మనకి. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో,
గుడ్ మార్నింగ్ రాజు గారు, చెప్పండి.
నమస్తే అండి గురుగారికి నమస్కారం.
నమస్తే అండి.
సార్, మూడు stocks ఉన్నాయి, షార్ట్ టర్మ్ ఏమైనా కొనుక్కోవచ్చు, కొద్దిగా రేట్ చెప్పండి sir. J S W steel, G M D C, H D B L, ఈ మూడు stocks షార్ట్ టర్మ్ ఏమైనా ఏ రేట్లు కొనుక్కోవచ్చు కొంచెం చెప్పండి సార్.
జేఎస్డబ్ల్యూ స్టీల్ రెండోది,
జిఎండిసి సార్
జిఎండిసి అండ్ మూడోది
మూడోది. మూడో స్టాక్ ఒక్కసారి రిపీట్ చేయగలరా సార్? హెచ్బి హెచ్బిడిఎల్ అన్నట్టు సార్ నాకు.
sir J S W steel, G M D C limited and మూడోది ఏంటండి రాజు గారు?
రైట్ సార్, నేను చెక్ చేస్తాను.
అది కొంచెం స్పీడ్గా చెప్పడం వలన మేము కూడా మిస్ అయ్యామండి, కొంచెం స్లోగా చెప్పండి sir.
Right sir,
And J S W steel current ప్రైస్లో తీసుకోవచ్చు అంటే వద్దండి. ఈ ప్రైస్లో అయితే జేఎస్డబ్ల్యూ స్టీల్ ఎంట్రీ ప్లాన్ చేయొద్దు. మీరు ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవాలంటే మాత్రం వెయ్యి అరవై ఐదు దాటిన తర్వాత వెయ్యి అరవై ఐదు దాటిన తర్వాతే జేఎస్డబ్ల్యూ స్టీల్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. వెయ్యి ఇరవై ఆరులో క్లోజింగ్ జరిగింది. అండ్ జిఎండిసి ఇప్పుడు తీసుకోవచ్చు అంటే ఇప్పుడే వద్దండి, ఇంకొంచెం కిందకు వస్తుంది. నాలుగు వందల ఇరవై అట్లా వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం నాలుగు వందల ముప్పై నాలుగులో ఉంది, కొంచెం కిందకి రావాలండి. నాలుగు వందల ఇరవై అనేది మనకు మేజర్గా సపోర్ట్ జోన్ కనిపిస్తుంది. ఆ జోన్ దగ్గర ఎంట్రీ ప్లాన్ చేయండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లో అడుగుతున్నారు వేణు వర్మ గారు, గుడ్ మార్నింగ్ అండి. Kalyan jewellers fresh entry price అడుగుతున్నారు సార్. అండ్ అలాగే చంబల్ ఫర్టిలైజర్స్ సిక్స్ ట్వంటీలో హోల్డింగ్ ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ లాస్ లో ఉన్నాను, హోల్డ్ ఆర్ ఎగ్జిట్, ఆయన ప్రైస్ వస్తుందా అని అడుగుతున్నారు.
చంబల్ ఎంతలో తీసుకున్నారండి?
ఆరు వందల ఇరవై సార్.
ఆరు వందల ఇరవై, ఐదు వందల ముప్పై ఎనిమిదిలో ఉంది. ఇంకా కిందకే వస్తుందండి చంబల్ ఫెర్టిలైజర్స్, ఇంకా డౌన్ కనిపిస్తుంది మనకి. ఈ వీక్ థర్స్డే రోజున రిజల్ట్స్ కూడా ఉన్నాయి, ముప్పై ఒకటో తారీఖున రిజల్ట్స్ ఉన్నాయండి చంబల్ ఫెర్టిలైజర్స్. లాస్ట్ రిజల్ట్స్ కూడా అంత అనుకున్నట్లుగా రాలేదు, లాస్ట్ రిజల్ట్స్ బాగా రాలేదు కాబట్టి అక్కడి నుంచి బాగా పడిపోయిందండి. దాదాపుగా ఏడు వందల ముప్పై నాలుగు దగ్గర నుంచి కంటిన్యూస్గా పడతానే ఉంది రిజల్ట్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి. ఈసారి కూడా రిజల్ట్స్ అనుకున్నంతగా రాకపోవచ్చు అని అనుకుంటున్నారు, మార్కెట్ ఎక్స్పెక్టేషన్ అలా ఉంది. ఇంకా డౌన్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది అండి. మేజర్గా సపోర్ట్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది చంబల్ ఫెర్టిలైజర్స్కి.
సో ఏదైనా రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీని మీద డెసిషన్ తీసుకుందాం. ఇప్పుడైతే యావరేజ్ అనేది ప్లాన్ చేయొద్దండి. అలాగే కళ్యాణ్ జ్యువెలర్స్ ఫ్రెష్ ఎంట్రీ అడిగారు వారు.
Yes sir.
So fresh entry ఈ ప్రైస్లో వద్దండి, ఆరు వందల పదిహేను దాటిన తర్వాత తీసుకోండి.
నెక్స్ట్ ఆనంద్ కుమార్ గారు అడుగుతున్నారు sir, Acme Solar buying price for long term అడుగుతున్నారు.
యాక్మీ సోలార్ హోల్డింగ్స్ వచ్చేసి బయింగ్ ప్రైస్ కొంచెం డౌన్ రానివ్వండి, బాగా పెరిగింది కదా, కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత తీసుకుందాం. Two seventy point four five అండి యాక్మీ సోలార్. రిజల్ట్స్ కూడా అంత బాగాలేదండి, రెవెన్యూ తగ్గింది యాక్మీ సోలార్లో, ఇంకా డౌన్ వస్తుంది. ఒకవేళ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవాలి అని అనుకుంటే around four two forty five zone అండి. టూ ఫార్టీ ఫైవ్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది యాక్మీ సోలార్లో. So two forty five zone దగ్గరికి వచ్చిన తర్వాత మనం బుల్లిష్ మూమెంటం చూసుకుని దాంట్లో ఎంట్రీ ప్లాన్ చేద్దామండి.
నెక్స్ట్ రమేష్ గారు అడుగుతున్నారు సార్, టీసీఎస్ వచ్చి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర బై చేస్తున్నాం, యావరేజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు.
టీసీఎస్ ఎస్ యావరేజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా మనకి three thousand one fifty zone కూడా కొంచెం బ్రేక్ అయ్యి కిందకు వస్తుంది కదా, so around three thousand sixty ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేయండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ గోవిందరావు గారు అడుగుతున్నారండి చాట్స్ లో, good morning sir, Poonawalla hundred shares four fifty price లో హోల్డ్ లో ఉన్నాయి, ప్రెసెంట్ ప్రైస్ డౌన్ అవుతుంది, hold exit for long term అడుగుతున్నారు.
ఫోర్ ఫిఫ్టీ ప్రస్తుతం four four one three point three zero అండి క్లోజింగ్. అంటే రిజల్ట్స్ మనకి ఫ్రైడే రోజున రిజల్ట్స్ వచ్చినాయండి. ఎర్నింగ్స్ అనుకున్నట్లుగా రాలేదు, కొద్దిగా తగ్గింది. అండ్ రెవెన్యూ దాదాపుగా అక్కడే ఉంది. సో దాంతో కొంచెం డౌన్ అవుతుందండి. మీరు హోల్డ్ చేయనా ఎగ్జిట్ అవునా అడుగుతున్నారు వారు, యావరేజ్ చేయనా అని అడిగారా? వారి క్వశ్చన్ ఏంటండి మరొకసారి?
సార్ ఆయన క్వశ్చన్ వచ్చి హోల్డ్ లో చేయమంటారా అని సార్, ప్రైస్ డౌన్ అవుతుంది.
హోల్డ్ చేయండి అండ్ యావరేజ్ కూడా ప్లాన్ చేద్దాం. హోల్డ్ చేయండి. మనకి త్రీ నైంటీ ఫైవ్ ఆ జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. So three ninety five zone break అవ్వకుండా ఉంటే మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దామండి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి.
నెక్స్ట్ శంకర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో మనకి, గుడ్ మార్నింగ్ అండి, గ్రావిటా ఇండియా చాలా రోజుల తర్వాత ఆయన ప్రైస్ వచ్చింది, సో హోల్డ్ చేయమంటారా, టార్గెట్ చెప్పని అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చి యాక్షన్ కన్స్ట్రక్షన్ సార్, ఇది థర్టీన్ సెవెంటీలో ఉన్నాయి, ఏం చేయమంటారు అని అడుగుతున్నారు.
థర్టీన్ సెవెంటీలో ఉన్నాయి. యాక్షన్ కన్స్ట్రక్షన్ కూడా కొంచెం హోల్డ్ చేద్దామండి. మనకి సిక్స్త్ ఆగస్ట్న రిజల్ట్స్ ఉన్నాయి. సో డౌన్ సైడ్ అయితే చూపిస్తుంది యాక్షన్ కన్స్ట్రక్షన్, ఇంకా కిందకి రావడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. థౌజండ్ సిక్స్టీ ఆ జోన్ దగ్గర మనకి సపోర్ట్ కూడా కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేద్దామండి. యావరేజ్ కూడా ప్లాన్ చేయొద్దు, రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దాం. అండ్ గ్రావిటా వచ్చేసి వారి ప్రైస్ వచ్చిందన్నారు. ఈ రోజు రిజల్ట్స్ ఉన్నాయండి గ్రావిటా ఇండియాలో. సో రిజల్ట్స్ కొంచెం బెటర్గా ఉండటానికే ఛాన్సెస్ అయితే కనిపిస్తుందండి. హోల్డ్ చేయండి. మీరు షార్ట్ టర్మ్ టార్గెట్ కోసం చూస్తూ ఉంటే మాత్రం రెండు వేల నలభై అండి, టూ థౌజండ్ ఫార్టీ అనేది షార్ట్ టర్మ్ టార్గెట్ కింద కనిపిస్తుంది గ్రావిటీ ఇండియాలో. సో టూ థౌజండ్ ఫార్టీ వరకు కూడా హోల్డ్ చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ తెనాలి నుంచి రాఘవ్ గారు కాలర్ ఉన్నారు సార్. రాఘవ్ గారు గుడ్ మార్నింగ్ అండి,
గుడ్ మార్నింగ్ సార్.
చెప్పండి సార్.
ఈ ఐటీసీ ఫోర్ ట్వంటీలో ఉంది సార్. ఐటీసీ మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు sir? Reliance Industries fresh fresh entry తీసుకోవచ్చు.
సెకండ్ స్టాక్ ఏంటండి?
Reliance
Reliance.
Reliance Industries.
Okay, fresh entry.
ఐటీసీ ఫోర్ ట్వంటీలో ఉన్నాయి, డౌన్ అవుతుంది, ఏం చేయాలి, ఉంచుకోవచ్చా అనేది మీ క్వశ్చన్. ఎస్, హోల్డ్ చేసుకోవచ్చు అండి ఐటీసీ, ఇబ్బంది ఏం లేదు. మనకి ఫ్రైడే రోజున రిజల్ట్స్ ఉన్నాయి ఐటీసీలో, హోల్డ్ చేయండి. రిజల్ట్స్ కొంచెం బెటర్గా ఉండటానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో హోల్డ్ చేసుకోవచ్చండి. డౌన్ సైడ్ వచ్చేసి మనకి అరౌండ్ త్రీ నైంటీ ఎయిట్ ఆ జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కూడా కనిపిస్తుంది, హోల్డ్ చేయండి. అలాగే రిలయన్స్ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చా అంటే ఎస్ తీసుకోవచ్చండి. థర్టీన్ సెవెంటీ ఫైవ్ అండి, పదమూడు వందల డెబ్బై ఐదు దగ్గర సపోర్ట్ ఉందండి రిలయన్స్కి. పదమూడు వందల డెబ్బై ఐదు దగ్గర మీరు ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయొచ్చు. మనకి ఫ్రైడే క్లోజింగ్ థర్టీన్ నైంటీ వన్లో అయింది.
రైట్ సార్, నెక్స్ట్ నాగార్జున గారు అడుగుతున్నారు చాట్స్ లో BSE, Cochin ship, GRSE sir. Hall already మాట్లాడడం. సో ఫ్రెష్ బై అడుగుతున్నారు ఇవన్నీ కూడా బిఎస్సి, కొచ్చిన్ షిప్, జిఆర్ఎస్సి మూడు సార్.
బీఎస్సీ కిందకు వచ్చినప్పుడల్లా తీసుకుంటూ ఉండండి. ఒకవేళ ఈ రోజు కూడా కిందకు వచ్చిందంటే రెండు వేల డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు అండి. రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు దగ్గర బీఎస్సీ అనేది మీరు ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు మనకి Friday close. B S E and H A L.
HAL already మాట్లాడు sir.
Yes, G R S E, okay, G R S E and Cochin shipyard రెండు కూడా షిప్పింగ్ కంపెనీస్ అడిగారు వారు.
GRSE, Cochin ship.
జిఆర్ఎస్సి ప్రస్తుతానికి వద్దండి, ఇంకొంచెం డౌన్ అవుతుంది, కొద్దిగా వెయిట్ చేద్దామండి. అలాగే కొచ్చిన్ షిప్ యార్డ్ నాకు తెలిసి షిప్పింగ్ కంపెనీస్ అన్నీ ఒకటే ఫార్మాట్లో ఉన్నాయి, డౌన్లోనే ఉన్నాయి. సో రెండు కూడా ప్రస్తుతానికి అయితే ఫ్రెష్ ఎంట్రీ అవాయిడ్ చేయండి.
నెక్స్ట్ మాన్వితారాధ్య గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, ఎంఅండ్ఎం త్రీ థౌసండ్ ఫోర్లో ఉంది, హోల్డ్ ఆర్ సెల్ అడుగుతున్నారు సార్. మూడు వేల నాలుగులో ఉంది సార్, మూడు వేల నాలుగు రూపాయల దగ్గర.
ఎంఅండ్ఎం మూడు వేల నాలుగు రూపాయల్లో ఉంది, హోల్డ్ చేయండి. మూడు వేల రెండు వందల నలభై ఆరులో ఉంది, కొద్దిగా ప్రాఫిట్లోనే ఉన్నారు మీరు, హోల్డ్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ రాకేష్ రెడ్డి గారు అడుగుతున్నారు sir, Hero MotoCorp, Blue Star ఈ రెండు కూడా ఫ్రెష్ బై చేయొచ్చా for long term?
Okay, auto sector కొద్దిగా అంటే ఈ క్వార్టర్ వరకు కూడా కొంచెం స్తబ్దుగా ఉంటుందండి ఆటో సెక్టర్. సాధారణంగా ఎవ్రీ ఇయర్ జరిగేదే, ఎవ్రీ ఇయర్ ఈ మాన్సూన్ సీజన్లో ఆటో సెక్టర్ కొంచెం స్తబ్దుగా ఉంటుంది. సో కాబట్టి ఆటో సెక్టర్లో ఆల్రెడీ ఎవరికన్నా పొజిషన్స్ ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే దాన్ని వాటిని ఏమీ చేయొద్దు, కిందకు వచ్చినా కూడా మీరు వెయిట్ చేయండి. ఎందుకంటే ఈ ఈ క్వార్టర్ రిజల్ట్స్ అయిపోయి ఈ క్వార్టర్ అయిపోయిన తర్వాత మనకి బెటర్గా పర్ఫామ్ చేస్తాయి. అండ్ వారు హీరో మోటార్ గారి గురించి ఏమడిగారు, ఫ్రెష్ ఎంట్రీయా?
Yes sir, Blue Star ఇది రెండు fresh.
So fresh okay fresh entry అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాటిన తర్వాత తీసుకోండి హీరో మోటార్లో. And Blue Star blue Blue Star కూడా మనకి సెవెంటీన్ ఫార్టీ సెవెన్ ఇప్పుడే వద్దండి, బ్లూ స్టార్ ప్రస్తుతానికి అవాయిడ్ చేద్దాం.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ మనకి చాట్స్ లో అరుణ్ కుమార్ గారు అడుగుతున్నారు sir, Electro Steel casting long term and Bajaj Consumer one సెవెంటీలో తీస్తున్నారు, షార్ట్ టర్మ్ హోల్డర్ ఎగ్జిట్ అడుగుతున్నారు. ఎలక్ట్రో స్టీల్ కాస్టింగ్ వచ్చి లాంగ్ టర్మ్ అడుగుతున్నారు సార్, తీసుకోవచ్చా లేదో. బజాజ్ కన్స్యూమర్ వచ్చి వన్ సెవెంటీలో ఉన్న షార్ట్ టర్మ్ కి హోల్డర్ ఎగ్జిట్.
వన్ సెవెంటీలో ఉన్నాయి బజాజ్ కన్జ్యూమర్ ఆల్రెడీ.
వన్ సెవెంటీ ఉన్నాయి, హోల్డ్ చేయండి. కొద్దిగా డౌన్ అయింది కానీ మనకి Friday four four point three seven percent down అయింది, బట్ హోల్డ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. అండ్ థర్టీ జూలై థర్టీ రోజున రిజల్ట్స్ ఉన్నాయండి. ఇంకో టూ డేస్ మనకి రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. హోల్డ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ రిజల్ట్స్ నెగిటివ్గా వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే టెక్నికల్గా మంచి బ్రేక్అవుట్ జరిగింది, మళ్ళీ భవిష్యత్తులో బాగా పెరుగుతుందండి. And electro steel castings fresh entry కోసం మీరు అడుగుతున్నారు. So fresh entry S one twenty దాటిన తర్వాత తీసుకోవచ్చండి.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నా.
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదండి.
Thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
ఏ పార్టీ అధికారంలో ఉన్నా మేము ప్రజాపక్షం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.